Praise the Lord. ప్రభువైన యేసు నామములో మీ అందరికీ వందనాలండి. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఈ రోజు నుంచి మన ఛానల్లో ప్రతిరోజు వాక్యం అనేది వినిపించబడుతుంది. విన్న మీ అందరినీ దేవుడు బహుగా దీవించునుగాక. కీర్తనలు 1వ అధ్యాయం 1వ వచనం నుంచి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రములందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఓర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగ చేయనుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనముకు నడుపును. ఆమేన్. ఈ వాక్యం ప్రతి ఒక్కరిలో బహుగా ఫలించునుగాక. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దేవుడు బహుగా దీవించి వారి కుటుంబంలో నూతనమైన సంతోషం, సమాధానం, ఆనందం కలుగు చేయునుగాక. ప్రభువైన యేసు మీ అందరికీ తోడే నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.